బస్టాండ్, బ్యాంకుల వద్ద దొంగతనానికి పాల్పడుతున్న ముగ్గురు మహిళలను పట్టుకుని రిమాండ్కు తరలించినట్లు యాదాద్రి భువనగిరి జిల్లా డీసీపీ రాజేష్ చంద్ర మీడియాకు వెల్లడించారు. సాంకేతిక సమాచారంతో చోరీలకు పాల్పడుతున్న ముగ్గురు మహిళలను భువనగిరి బస్టాండ్లో అదుపులోకి తీసుకున్నామని, మరో వ్యక్తి పరారీలో ఉన్నట్లు డీసీపీ పేర్కొన్నారు. కేసుకు సంబంధించిన వివరాలను డీసీపీ కార్యాలయంలో ఆయన మీడియాకు వెల్లడించారు. నిందితులు విజయవాడకు చెందిన గన్నికోట దుర్గా, నక్క మంగ, పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన గండికోట లక్ష్మిగా గుర్తించామన్నారు. ఇదే జిల్లాకు చెందిన కారు డ్రైవర్ యోహాన్ పరారీలో ఉన్నట్లు డీసీపీ వెల్లడించారు. వీరంతా తొర్రూరులోని ఎస్బీఐ బ్యాంక్ వద్ద ఓ మహిళ వద్ద నుంచి 40,000 రూపాయల నగదు, భువనగిరి బస్టాండ్లో మహిళా ప్రయాణికురాలి బ్యాగులో నుంచి 5 తులాల బంగారం, 5,000 రూపాయల నగదు, కోరుట్ల బస్టాండ్ వద్ద మహిళల వద్ద 3 తులాల బంగారం నగలను చోరీ చేసినట్లు డీసీపీ రాజేష్ చంద్ర వెల్లడించారు. వీరి వద్ద నుంచి మొత్తం 8 తులాల బంగారం నగలు, 20,000 నగదు, ఒక షిఫ్ట్ కారు స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. కాగా పరారీలో ఉన్న నిందితుడి నుంచి మరో 4 తులాల బంగారం రికవరీ చేయాల్సి ఉందని డీసీపీ వెల్లడించారు.
వీళ్ళను ఈరోజు నిన్న వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అండ్ ఇవాళ మనం ప్రొడ్యూస్ చేస్తున్నాం వాళ్ళని మెజిస్ట్రేట్ దగ్గర. సో వీళ్ళు క్రైమ్ చేసే పద్ధతి ఏంటంటే ఒక రద్దీ ఉన్న ఏరియాని సెలెక్ట్ చేసుకుంటారు వీళ్ళు. బస్ స్టాండ్ కావచ్చు, ఇంకేదైనా ప్లేసెస్ కావచ్చు, సెలెక్ట్ చేసుకొని అక్కడ ఈ లేడీసు వీళ్ళ చేతిలో చిన్న బేబీని కూడా పట్టుకొని వాళ్ళు డౌట్ రాకుండా వీళ్ళు వాళ్ళ చుట్టుపక్కల తిరిగి అవకాశం దొరికినప్పుడు వెంటనే వాళ్ళ బ్యాగ్లో ఉన్న విలువైన వస్తువుల్ని కూడా వాళ్ళు దొంగతనం చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు వీళ్ళు ఇదివరకు చేసిన కేసెస్, వీళ్ళు గతంలో తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో 2 కేసెస్లో కూడా రిమాండ్ అయ్యి బయటకు వచ్చిన వాళ్ళు. వీళ్ళు దొంగలించి వీళ్ళందరూ కూడా దీన్ని అమ్ముకొని చేసే ప్రయత్నంలో ఈరోజు మనకు వాళ్ళు పట్టుకోవడం జరిగింది వీళ్ళని. అండ్ వీళ్ళ ఎంఓ ఎలా ఉంటుందంటే భువనగిరి టౌన్ పోలీస్ స్టేషన్లో జరిగిన అఫెన్స్ గురించి వీళ్ళు బస్టాండ్లోకి వచ్చి బస్టాండ్లో ఆ అఫెన్స్ ఒకటి డౌట్ రాకుండా పిల్లలతో వచ్చి అఫెన్స్ ఒకటి చేసుకున్న తర్వాత వీళ్ళు ఒక ప్రైవేట్ ఆటో తీసుకొని కొంత దూరంలో మళ్ళీ దిగేసి అక్కడ వీళ్ళకు ఒక పర్సన్ సపోర్ట్ చేస్తున్నాడు. ఆ పర్సన్ కార్లో వెయిట్ చేస్తుంటాడు. వీళ్ళు కార్లోనే వచ్చారు. వచ్చిన తర్వాత కొంత దూరంలో కారు ఆపుకొని ఒక ఆటో తీసుకొని బస్ స్టాండ్ కానీ మార్కెట్ కానీ ఆ ఏరియాకి వెళ్ళి అఫెన్స్ చేసుకుని మళ్ళీ ఆటో ఎక్కి ఆ కార్ దగ్గర వచ్చి దిగి ఆ కార్ ఎక్కి మళ్ళీ వాళ్ళ ప్లేస్కి వెళ్ళడం జరుగుతూ ఉంది. ఆ కార్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ కార్ని కూడా సీజ్ చేసినాము. ఆ కార్ సంబంధించిన డ్రైవర్ని కూడా, సస్పెక్ట్ డ్రైవర్ని కూడా ఇద్దరు ముగ్గురు మా కస్టడీలో ఉన్నారు. వాళ్ళని కూడా వెరిఫై చేస్తున్నాము. అండ్ ఇంకేమన్నా వీళ్ళకు బ్యాక్గ్రౌండ్లో ఉండి సపోర్ట్ చేస్తున్నారో ఆ యాంగిల్లో కూడా ఇంకా మేము సర్చ్ చేస్తూ ఉన్నాము.